నాయనమ్మది చేసి పెట్టంటే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మతో చేపల కూర వండిస్తున్నాను చూడండి.
హాయ్
హాయ్ ఒక్కసారి చెప్పమన్నా, క్లీన్ చేస్తున్నా. హాయ్ చెప్పు, ఇట్లా చేత్తో చెప్పాలి హాయ్ అని.
హాయ్ హాయ్.
లైక్ చేయండి, నన్ను షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ కాదు, అది మొక్క ఇది ఇందాకే అనుకున్నా ఆయన చేసినప్పుడు, కానీ
షాప్ దగ్గర చేయించుకొచ్చామండి. బాగా చేయలేదండి, మాకు బాగా నచ్చినట్టు అనిపించట్లేదు. మళ్ళీ నేను క్లీన్ చేస్తున్నాను.
ములక్కాయలు చూస్తున్నారా? ఇదిగోండి అన్ని ములక్కాయలే చూసారా? ములక్కాయలు మా చెట్టు ములక్కాయలు ఇవన్నీ మా అమ్మగారి ఇంటికాడ. చెప్పాను కదా లాస్ట్ టైం భోగిపళ్ళు వీడియోలో, ఈ కొంచెం విలేజ్ టైప్ ఉంటుందా. ములక్కాయలు చూసారా? ఇదిగోండి ములక్కాయలు. ఇదిగో నీట్గా క్లీన్ చేస్తున్నది అమ్మ. ఏమేమి వేస్తున్నా చూపించు, దీంట్లో ఏమేమి వేస్తున్నా మసాలాలు?
మసాలాలండి, చెక్క లవంగం, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, అల్లం,
ధనియాలు వేసావా?
ధనియాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ వేస్తామండి.
ఇదిగో ఇది చింత,
చింతపండు అండి గుజ్జుగా పిసికి గట్టిగా దగ్గరికల్లా పిసికి దాంట్లో పొయ్యాలండి.
ఇదిగో చేపలు కొత్తిమీర కట్ చేసి పెట్టేసుకుంది అమ్మ.
ఇవి కొత్తిమీర.
ఇంకా కలిపే విధానం చూపిస్తుందిలే.
అందుకని నేను తెచ్చా చేపల కూర వండుకొని పుచ్చకాయ తినుకుంటా భలే ఉన్నాయండి. మొక్కజొన్న కండ్లు బాగా ఉన్నాయి, రైతు బజార్ దగ్గర అమ్ముతున్నారు. అవి తీసుకున్నా. మా పా మా అమ్మాయి మాత్రానికి వద్దు వద్దు అని అంది.
ఎందుకు నువ్వు అట్ట నవ్వుతున్నాయి అని పిచ్చిదానిలాగా మామూలుగా నవ్వుతుంది ఎందుకు?
మటన్ కూడా తెచ్చానండి. మా అమ్మాయి వద్దంటే మటన్ తెచ్చి గోంగూరేసి వండుతా ఇప్పుడు, మజా మజాగా ఉంటది. బా
అమ్మ ఏం చేస్తున్నామ్మా? చింతపండు గుజ్జు కలుపుతున్నావా?
నువ్వు మాట్లాడు, నేను మాట్లాడను.
ఇయ్యా ఇగో చింతపండు గుజ్జు కలుపుతుందండి. అవన్నీ వేస్తుంది అన్నమాట. చూద్దు కానీ మీరు. నూనె పోసిందండి. చెప్పు నువ్వే.
నూనె పోసానండి, నూనె పోసా,
నువ్వు అండి కాదు, ఎందుకు అండి మన ఫ్రెండ్స్కి అండి అండి అంటావు ఎప్పుడు?
నూనె పోసా.
అమ్మోళ్ళు పట్టించిన కారం అనమాట అది.
తర్వాత
పసుపు,
పసుపు. ఇది పాతకాలం నాటి వంట అండి, కొత్తగా అయితే కాదు, పాతకాలం నాటి. తర్వాత
కళ్ళు,
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టా
అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్
ఇందా చూపించారు కదా, అది పట్టారన్నమాట. మనం అంతా హోమ్ మేడ్ అనమాట, మా ప్యాకెట్లు కానీ ఏం వాడం, అంతా హోమ్ మేడే, ఇంట్లో తయారు చేస్తాము. నేనేనంతే, బయట ప్యాకెట్లు గరం మసాలాలు ఏం వాడం, ఇంట్లో చేసుకున్నాయే. మసాలా స్మెల్ పచ్చిదే అసలు ఎంత వాసన కమ్మగా వస్తుంది వాసన కదా.
ఇలా కలపాలి. ఇట్లా కలపాలన్నమాట. ముక్కలకి మసాలా అదంతా పడుతుందన్నమాట.
బాగా
ఉప్పు మసాలా పడుతుందన్నమాట. కాసేపు పది నిమిషాలు ఇలా పెట్టి ఉంచుకోవాలన్నమాట.
ఇది ముక్కకి ఇవన్నీ మసాలాలను పట్టేలోపు ఈ లోపు చింతపండు పులుసు పిసుకుంటుంది అమ్మ. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చింతపండు పులుసు అవన్నీ కలుపుకునేసరికి మసాలాలో పోస్తుందండి. మనకి ఎంత కావాలంటే అంత పులుసు, అంతేనమ్మా?
అంతే అంతే అంతే. మనకి ఎంత సరిపడుతుందో అంత మనం పోసుకోవాలి. అన్నంలో కలవాలి కదండి చేపల పులుసు అంటే.
ఇటు చూడు, అటు అటు కింద చూస్తావే పెళ్లి కూతురులాగా సిగ్గుపడతా.
చేపల పులుసు అంటే అన్నంలో కలవాలి కదా, అందుగురించి మనకు సరిపడినంత రసం పెట్టుకుంటే.
ఇది ఎప్పుడు నిండనా? నువ్వు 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 చేస్తావు స్టైల్ అయితే ఎప్పుడు నిండో మీ అమ్మమ్మ వాళ్ళ కానీ ఉన్నానా మాట్లాడుకో
మా నాయనమ్మ కాంచి ఇదే వంట అండి.
అండి. ఎవరు చెబుతున్నావు అండి?
మా నాయనమ్మ కాంచి మా అమ్మగారు నేర్చుకున్నారు, మా అమ్మగారు మాకు నేర్పించారు. ఇక మా పెళ్ళైన కానించి కూడా మేము చిన్నతనంలోనే మాకు పెళ్ళయింది. నాకు పదమూడు సంవత్సరాలుగా పెళ్ళి అయిపోయిందండి. పద్నాలుగు సంవత్సరాలకి మా అమ్మాయి పుట్టిందండి, మా సంధ్యారాణి
చిన్న చిన్నారి పెళ్లి కూతురు, చిన్నారి పెళ్లి కూతురు.
పుట్టిందండి. పుట్టిన కానించి కూడా మా అత్తగారిలో ఏం మమ్మల్ని కలిసి ఉండలేదండి. మా అమ్మగారు నేర్పించారు ఈ వంట.
మరి వాళ్ళు అడుగుతారు కదా, సంధ్యాకి నేర్పించావా లేదంటే. నేర్పించావా నాకు?
నేర్
నువ్వు నేర్పించావా నాకు? మీ అమ్మ నేర్పించిందా చెప్పు.
నేనే నేర్పించానండి.
అన్నీ అబద్ధాలే, మా అమ్మ అబద్ధాలు చెబుతుంది. వాళ్ళ అమ్మ దగ్గర నేర్చుకున్నా నేను, వాళ్ళ అమ్మ వండుతుంటే చూసి, మా అమ్మమ్మ వండుతుంటే చూసి నేర్చుకున్నా నేను. నాకు వంటలు మా అమ్మే నేర్పించలేదు, మా అమ్మ అట్లానే చెప్తుంది. ఏ అవునా?
అయిపోయిందా?
ఏం చేస్తున్నా?
పొయ్యి అంటిస్తున్నా.
పొయ్యి అంటిస్తున్నావా? ఇదిగోండి వాళ్ళ పుల్లల పొయ్యి మీద మాత్రం చేపల కూర వండుతుంది, పొయ్యి వెలిగిస్తుంది.
జున్ను మా అబ్బాయి చూడండి. ఇదిగోండి మీకు ఒకటి చెప్పాలా దీనికోసం. ఇదివరకు కిరోసిన్ ఉండేది కాబట్టి కిరోసిన్ వేసి వెలిగించేవాళ్ళు. నా చిన్నప్పుడు పొయ్యిలో మా అమ్మమ్మ గారు పొయ్యి ఇలానే వెలిగించేవాళ్ళు కిరోసిన్ వేసి. కానీ ఇప్పుడు కిరోసిన్ లేదు కాబట్టి మా అమ్మ కొత్త టెక్నిక్ వాడింది, ఆయిల్ ప్యాకెట్ వేసి వెలిగిస్తుంది. ఏమా అంతేనా?
అంతే,
కొత్త టెక్నికా నువ్వు కనిపెట్టావా?
నేనే కనిపెట్టాను. మరి మార్గం ఏది ఎన్నుకున్నా కూడా ఎతకతే కనపడాల, ఇదే అయితే బాగుంటుందని.
ఏ జున్ను ఏంటది నీకు వచ్చా నీకు?
ఊదు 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 ఊదు,
అయ్యో ఇగో పొయ్యి చూడండి మా వాడు ఎంత ఉండో.
ఇదిగో ఊదు.
ఇగో పొయ్యి మీద చేపల కూర పెట్టేసింది. మా బుడ్డోడితో ఆడుకుంటుంది చూడండి మా అమ్మ. జున్ను మట్టి జున్ను, అది ఎందుకు అట్లా చేస్తున్నా?
పొయ్యిలో పొయ్యిలో పెట్టు.
ఏ జున్ను నీ మొహం ఏది మీసాలు వచ్చినాయి ఏంటట? అయ్యా బూడిదంటుంది ఇట. అదుగో ఎబ్బే
పొయ్యి ఊదు, పొయ్యి గొట్టం తీసుకో. అదిగో గొట్టం, గొట్టం అదిగో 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 గొట్టం తీసుకొచ్చుకో, అదిగో తెచ్చుకో.
ఈయ ఈయ
అది కాదమ్మా.
జున్ను ఇజ్జుడు ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్, చూసారా? కాలింది చూసారా? చెప్పు ఉప్పు ఉప్పు చూసి చెప్తావా ఇప్పుడు ఎలా ఉందా?
చేపలు
చేపల కూర. ఇక అమ్మ ఉప్పు చూస్తుంది. జున్ను తప్పుకో. ఎలా ఉంది? ఉప్పు సరిపోయిందా లేదా?
చాలేదండి, చాలా
ఎవరికి చెబుతు నువ్వు అండి అంటావు?
చాలా
చాలా చాలా ఎయ్యి మరి.
వేస్తాను.
కొత్తిమీర చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. టేస్ట్ అయితే తిని చెబుతామా. కూర ఉడికిందా?
ఉడికింది కూర,
ఇక తింటమేనా? ఎలా ఉంది టేస్ట్?
బాగుంది అసలుకి, ఎంత బాగుందో.
సరే తినేటప్పుడు చెబుతాంలే.
తిను, టేస్ట్ ఎలా అని చెప్తు కానీ. కాలుతుందా?
కాలుతుంది.
కట్టెల పొయ్యి మీద వండిన చేపల కూర. ఉయ్యమ్మ బాగా కాలుతుంది ఏంటి?
కాలుతుంది. అన్నం వేడి వేడి అన్నం కదా, కూర వేడిగా ఉంది కదా. అబ్బా ఎంత బాగుందోనమ్మా.
ఇటు చూడమ్మా, అటు చూస్తావేంటి చుట్టుపక్కల?
ఆహా ఎంత బాగుందో,
నిజం చెప్పు, బాగుందా బాలేదా? నువ్వు వండుకుందా నువ్వు నచ్చిందా?
చాలా టేస్ట్ ఉంది. ఎంత బాగుందో. పళ్ళపై రుచే రుచి. రోజు గ్యాస్ మీద వండుతున్నాం, మెత్తగా నోటికి తినబుద్ధి కాల. వాళ్ళ కడుపు నిండా తింటానమ్మా.